చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు ఇచ్చారు పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్ లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్ లో టైప్ చేస్తే ప్లే స్టోర్ లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి యాక్ట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు యాక్ట్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్ తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడలారా మీకు శుభము కాక నేటి వాక్య ధ్యానం మనుషులు మహిమ గల మనుషులు మహిమ పొందిన మనుషులు యేసుక్రీస్తు ప్రభువు నందు విశ్వాసముంచిన వారికి యేసు క్రీస్తు ప్రభువు తన మహిమను ఇచ్చుచున్నాడు అని వాక్యం చెప్పారు యోహాను శుభవార్త పదిహేడవ అధ్యాయములో గతమనే వనములో ఆయన చేసిన ప్రార్థన దీనిలో ఇరవై మూడవ వచ్చిన అంటాడు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి దేవా నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించుతువనియు అదో కదా ఏసో క్రీస్తును తండ్రి అయిన దేవుడు ప్రేమించినట్లే ఆయన శిష్యులైన వారిని కూడా ఆయన ప్రేమించాడని తెలుసుకునేటట్లు అందరూ తెలుసుకునేట్లు ఏసుక్రీస్తుట తనకు దేవుడి ఇచ్చిన మహిమను తాను తన శిష్యులకు ఇచ్చాడు అర్థమవుతుందా యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుడు తన మహిమను ఇచ్చాడు అనగా ఆఫ్ గ్లోరీ కాబట్టి ఇప్పుడు నిజమైన విశ్వాసులు అందరూ కూడా దేవుని మహిమను కలిగి ఉన్నారు దేవుని మహిమను కలిగి ఉన్నారు మోషే అంతకంతకు తగ్గిపోవు మహిమ వింటున్నారా మోషే అంతకంతకు తగ్గిపోవు మహిమ కనబడకుండా ముసుగు వేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క బిడ్డల యొక్క మహిమ అంతకంతకు పెరిగిడిదిగా కనబడదు ఒక మాటలో చెప్పాలంటే ఈ లోకానికి యేసు విశ్వాసం ఉంచిన దేవుని పిల్లలు వింత మనుష్యుల్లా కనబడతారు ఈ మాట మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి వింత మనుష్యులు వింత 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 మనుష్యులు ఇక్కడ నేను మీకు ఒక ఎగ్జాంపుల్ గా ఐగుప్తుకు పంపు నిమిత్తము పిలిచిన పిలుపు ఆశ్చర్యంగా ఉంటుంది అదేమిటంటే కోరేపు పర్వతంలో ఒక పొదలో మండుతున్నటువంటి అగ్ని కనబడుతాం కానీ ఆ పొద తగలబడటం లేదు అగ్ని మండుతూనే ఉంది పొద పచ్చగా ఉంది అది కాలిపోకుండా అగ్ని మండుచుండే ఈ వచ్చిన మనకు రెండవ మూడవ అధ్యాయం రెండవ వచ్చినలో ఉంది ఒక నడిమిని అగ్ని జ్వాలలలో యహో దూత అతనికి ప్రత్యక్షమాయను అతడు చూసినప్పుడు అగ్ని వలన పొద మండుచుండెను గానీ పొద కాలిపోలేదు ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఆ ఈ గొప్ప వింత చూచదను గొప్ప వింత అగ్ని మండుతూ ఉంది పొద పచ్చగా ఉండినది కాలమేదు ఇది గొప్ప వింత ఇది ఇస్రాయేలు చరిత్రకు సరిపడిన ఉన్నతమైనటువంటి ఎగ్జాంపుల్ అండి నాశనం చేయటానికి ఎంతో లోకములో అగ్ని వంటి శ్రమలతో అనేక మంది ప్రయత్నించారు కానీ ఇజ్రాయేల్ నాశనం కాకుండా అలాగే ఉంది ట్రైబ్ ఆన్ ద ఎర్త్ నేషన్ ఆన్ దర్త్ ఇజ్రాయల్ చారిత్రాత్మకముగా సంపూర్ణ చరిత్ర ఆధారాలు కలిగినదిగా ఉన్నటువంటి దేశము ఇజ్రాయెల్ ఆశ్చర్యం కదా ఇప్పటికి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే లేదా నాలుగు వేల సంవత్సరాల క్రితమే అబ్రహాములు దేవుడు పిలుచుకున్నప్పటి నుంచి కూడా క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల యాభై పద్నాలుగు పదిహేను వందల సంవత్సరాలప్పుడు యహోషివాను దేవుడు ఆ ఐదులోనికి పంచటానికి తీసుకెళ్లిన సమయం చూస్తే ఆ దేశం ఏర్పడింది మొదలు ఇప్పటివరకు ఆ దేశం అలాగే కనుక వాళ్ళ చరిత్ర అట్లా గొప్ప వింత దేవుని పిల్లలు కూడాను గొప్ప వింతగా కనపడతారు అంటే లోక ధర్మానికి విరుద్ధమైనటువంటి స్థితిగతులు అర్థం చేస్తున్నారు అందుకనే మహిమ గల మనుష్యులు అని పెట్టాం ఇక్కడ టైటిల్ మనం మహిమ గల మనుష్యులు టైటిల్ పెట్టాం ఎందుకని లోకంలో ఉన్న మనుషులందరూ సహజమైన మానవ ధర్మాలన్నింటి చొప్పున లోనవుతూ ఉంటారు కానీ యేసు ప్రభువును నమ్మిన వాళ్ళు అలాంటి కాదు సహజమైన మానవ ధర్మాలలో లోబడిపోయి ఉండేవాళ్ళు కాదు ఎక్స్ట్రాడినరీగా ఉంటారు దానికి భిన్నంగా ఉంటారు దాన్ని మించి ఉంటారు అదే చాలా విచిత్రంగా ఉంటుంది వారి జీవితమే విచిత్రంగా ఉంటుంది ఏ విధంగానో ఎగ్జాంపుల్ చెప్పటానికి ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు ఒక్కసారి మనం చదువుకుందాం యుగోవాను నమ్ముకుని వాడు ధన్యుడు వానికి ఆశ్రయముగా ఉండును వాడు జలమల యొక్క నాటబడిన చెట్టు వలను అది కాలవల వారును దాని వేడుతున్ను వెట్ట కలిగిన దానికి భయపడదు దాని ఆకుపచ్చగా ఉండును వర్షము లేని సంవత్సరం చింతనొందదుోవాను ఆశ్రయించినటువంటి వాడు యుగోవాను నమ్ముకున్నటువంటి వాడు ధన్యుడు దీవించబడిన వాడు నిజ అర్థం దీవెనకు మహిమ కలిగిన మనుషుడు ధన్యుడు అంటే మహిమ పొందినవాడు మహిమ పచ్చబడినవాడు అది కనుక దేవునికి మహిమ ఉన్నట్లే అతని జీవితంలో ఆ మహిమ యొక్క రిఫ్లెక్షన్ కనబడదు చంద్రుడు స్వయం ప్రకాశకం కాదు భూమి స్వయం ప్రకాశకం కాదు కానీ సూర్యుని కిరణాలు భూమి మీద పడినప్పుడు భూమి మీద వెలుతురు కల అలాగే దేవుని యొక్క మహిమ యొక్క రిఫ్లెక్షన్ స్వయంగా మహిమాయుక్తులు కానటువంటి మానవులమైనటువంటి మన జీవితాల్లో విశ్వాసం ఉంచినప్పుడు నీతి సూర్యుని యొక్క నీతి కిరణాలు ఆ వ్యక్తి జీవితం మీద పడి మహిమాయుక్తముగా అతని జీవితం కల నేను చెబుతాను ఎలా కనబడుతుందో నేను జాగ్రత్తగా దానికి ఎగ్జాంపుల్ చెప్పాడు యహోవా వారికి ఆశ్రయముగా ఉండును వాడు యహోవాను ఆశ్రయంగా చేసుకును అంటే అతని ప్రమేయం యహోవాయ వారికి ఆశ్రయముగా ఉండును అంటే దేవుడే అతనికి ఆశ్రయంగా మారుతున్నాడు అది ఆ మానవుని వలన కలిగినది కాదు అది అతని యొక్క వ్యక్తిగతంగా కలిగింది కాదు ఇది దేవుని వరము దేవుని వరము అనగా దేవుడు అతనికి ఆశ్రయంగా మారుతున్నాడు కన్వర్టింగ్ ద ఫోర్ట్ ఫర్ ద బిలీవ్ కోటగా కొండగా మారిపోతున్నాడు చుట్టూ తర్వాత కెన్ టచ్ దగ్గర అందుకనే కొలసి పత్రిక మూడో జయ మూడో చూ అంటాడు మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యొక్క దాచిపెట్టబడి ఉంది అంటాడు ఎవడైనా ఒక విశ్వాసం ముట్టాలి అంటే మొదట దేవుణ్ణి ముట్టాలి లోపల ఉన్న క్రీస్తుని ముట్టాలి ఆ లోపల ఉన్న విశ్వాసం దగ్గరికి వెళ్ళాలి సాధ్యవాధ్యో ఆశ్రయంగా అతను చుట్టూతా ఉంటాడు అతని పరిస్థితులన్నీ బారిపోతాయి బయట మనుషులందరికీ ఉన్న పరిస్థితులే కనబడతాయి ఎగ్జాంపుల్ చెట్టు చూపిస్తున్నాయి ఎగ్జాంపుల్ చెట్టు చూపిస్తున్నాయి ఈ చెట్లలో కూడాను నీటి వారన నాటబడినటువంటి చెట్టు జలముల వారన నాటబడిన చెట్టుకి జలము లేని చోట నాటబడిన చెట్టుకి జలము లేని చోట నాటబడిన చెట్టుకి వ్యత్యాసం మీరు చూస్తే నీటి వారిన నాటబడిన చెట్టుకి కొన్ని స్పెషల్ లక్షణాలు ఉంటాయి ఏమిటి ఆ స్పెషల్ లక్షణాలు అది నీటి ప్రవాహ నీటి వారిన నాటబడింది కాబట్టి దాని వేరుడు ఈ ప్రవాహపు నీటిలో నుండి అవి ఆ సారాన్ని అవి వేరు గ్రహించుకుంటూ ఉంటాయి కాబట్టి వర్షం పైన ఆధారపడదు మానవులు పోసేటువంటి నీటి పైన అది ఆధారపడదు స్వయంగా అదే ఆ నీటిని ఊటల నుండి ఆ నీటిని తీసుకుని అది ఫామర్త అందుకని అంటాడు అది వెట్ట కలిగినా భయపడదు బయట ఎండ తేముల అది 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 భయపడదు దాని ఆకు ఇప్పుడు పచ్చగానే ఉంటది అది ఎండిపోవటం కాని వాడిపోవటం కానీ రానిపోవటం కానీ ఉండదు తర్వాత వర్షం లేకపోతే దాని చింతే లేదు వర్షం లేదు కాపు వస్తుందో లేదో అనే బాధే లేదు దానికి అసలు తర్వాత కాపు మానదు అసలు చింత లేదు కాపు మానదు కాపు ఇస్తూనే ఉంటుంది అంటే ఆ ఎండ వలన కానీ వర్షం వలన కానీ మిగిలిన చోట చెట్ల యొక్క పరిస్థితులు ఉంటాయి నీటి కాలవ కావరణ కాకుండా నీటి కాలవ యోరణ కాకుండా ఇతర స్థలాల్లో నాటబడినది వర్షానికి ఎండకు ఎఫెక్ట్ అవుతుంది కానీ ఈ నీటి వరన నాటబడిన చెట్టు ఎఫెక్ట్ అవ్వదు కాపు ఆకు ఆకురాలదు చింతపడదు భయపడదు అర్థమైందా ఏమీ లేదు దానికి అయినా భయపడదు ఎన్న వచ్చింది భయం లేదు వర్షం రాలేదు భయం లేదు ఎందుకంటే నీటి వారను నాటబడింది సోర్స్ పక్కనే ఉంది ఎగోవారు నమ్ముకోవటం అంటే బిలీవింగ్ ట్రస్టింగ్ ద సోర్స్ ఆఫ్ లైఫ్ ద సోర్స్ ఆఫ్ లైఫ్ ట్రస్టింగ్ ద సోర్స్ ఆఫ్ లైఫ్ దేవుడు జీవమునకు ఆధారమైన వాడు ఆయనను నమ్ముకుంటాం సోర్స్ ఆఫ్ లైఫ్ ఉనికి అయినవాడు జీవమునకు ఉనికి అయిన వాడు ఎందు విశ్వాసం ఉంచటం వల్ల ఆ వ్యక్తికి భయం ఉండదు చింత ఉండదు అతని ఫలితము ఫలిస్తూనే ఉంటాడు ఇదండి దేవుని యొక్క వాక్యం చెప్పింది ఎలాగా ఎలాగా ఇది జరుగుతుందో నేను చెబుతాను ఈ మనుషులు మహిమ గల మనుషులు ఉంటారు చూడండి ఎవరికైనా డబ్బు అంటే చాలా ఇష్టం డబ్బు అంటే చాలా ఇష్టం ప్రతి మానవుడికి డబ్బు అంటే ఇష్టం డబ్బుని ప్రేమించడం ఎవరు కదా ఈ లోకంలో సహజమైన మానవులు డబ్బు అంటే ఇష్టపడతారు డబ్బు మీద ఆధారపడతారు డబ్బు కొరకు ఏమైనా చేస్తారు అయితే ఈ మహిమాయుక్తమైన మనుషులు డబ్బును వస్తువుల్లో చూస్తారు ప్రాణంగా చూడడం పాదాలు చేసుకునే చెప్పులో చూస్తారు అపోస్తలు పాదాల దగ్గర మూడు వేల మంది విశ్వాసులు చెర స్థిర ఆస్తులు అమ్మి మూటలు కట్టి కట్టన డబ్బు పాదాల దగ్గర పెట్టారు నెత్తి మీద కాదు పెట్టింది పాదాల దగ్గర పెట్టి అపోస్తలు అయితే అపోస్తలలో ఆ డబ్బులు తృణప్రాయంగా తీర్చారు ఇది మా పని కాదయ్యా తీసేవా ఇది ఏంటంటే కట్టల కట్టల డబ్బు దట్స్ వైట్ మనీ నాట్ బ్లాక్ మనీ ఇట్స్ వైట్ మనీ ఆస్తుల మీద తెచ్చి పెట్టారు వైట్ మనీ దాన్ని వద్ద ఎందుకు వర్షం చొప్పున ఫలమిచ్చేటువంటి చెట్లు కాదు ఇది నీటి కాలవల ఎవరైనా నాటబడినది కనుక ఆకువాడగా తన కాలం ఉంది ఫలమిచ్చి చెట్టు అర్థమైందా దే సోర్స్ నాట్ ద మనీ దే సోర్స్ ద గాడ్ దాదం దేవుడు అండి అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నాం ఆ ప్రభువు నవ్వుకున్నప్ప డబ్బుతో బ్రతుం డబ్బు కరద బ్రతుం డబ్బు చేత బ్రతుం డబ్బు ద్వారా బ్రతుకు దామా దేవుని ద్వారా మహిమాయుక్తమైన మనుషులు దేవుని కలిగి జీవిస్తారు డబ్బు వల్ల కాదు ఏసు తన శిష్యులను ఈ లోకంలో నీకు చెప్పిన మాటలలో సంచిన జోలినైనా తీసుకుని వెళ్ళదు అర్థం ఇదే సంచినైనా యు డోంట్ నీడ్ టు ప్రిపేర్ యువర్ సెల్ఫ్ టు గో ఫర్ గాడ్ అది దేవుడు చెప్పిన మాట ఎవరూ చెప్పింది కాదు నేను ఇవాళ ఒక వీడియో చూశాను అందులో జాన్ మెకాదర్ అనే ప్రపంచ దైవజనుడి గురించి ఒక ఆయన మాట్లాడుతూ ఒక వీడియో పెట్టాడు వై వరల్డ్ హేట్స్ మెకాదర్ అది సబ్జెక్ట్ వై ద వరల్డ్ హేట్స్ మెకాదర్ ఎందుకు మెకాదర్ తృణీకరిస్తుంది లోకం అన్న దాంట్లో కోవిడ్ టైంలో లో చర్చిని ఫిజికల్ చర్చిని పెట్టాడు ఆయన మనందరం సంఘాలు మూసేశాం కదా ఇండియాలో అందరూ చర్చిని తాళారేసాం కదా కరోనాకి కోవిడ్కి భయపడి అమెరికా దేశంలో విస్తారమైనటువంటి చలి ప్రాంతం ఉన్న దేశంలో విస్తృతమైనటువంటి డచ్ ఉన్న చోట ఫిజికల్ గా ఆయన చర్చి పెట్టాడు ఎందుకంటే అమెరికాలో లాక్డౌన్ లేదు కదా చర్చి పెట్టాడు అందరూ కూడా చాలా బాధపడ్డారు ఇదేమి విశ్వాసం తెచ్చుకోవాలి ఎవరు తెచ్చుకోవాలి వాళ్ళ విశ్వాసం అసలు అప్పుడప్పుడు గాడ్ ఆయన కూడుకోమన్నాడు కూడుకుంటున్నారు అది మూర్ఖత్వమా అని చెప్పి చాలా మంది తృణీకరించి దైవ సేవకులే ఆయన మీద ధ్వజమెత్తిపోయిన వాళ్ళు అన్నారు ఆయన ఒకటే ఆయన విశ్వాసం ఆయన ఒకటే చెప్పారు ఐ ట్రస్టెడ్ గాడ్ అక్కడ ఐ బిలీవ్ ద బైబిల్ ద బైబిల్ ద ఇన్స్టెక్స్ టు వారు ఎడదగకున్నారు రెండు నలభై డ్యాట్స్ తీసుకున్నాడు నిలబడిపోయాడు అంతే నిజంగా జరిగింది అక్కడ ఆయన సంఘం అందరు క్షేమంగా ఉన్నారు లోకమంతా ఆయన మీద పడి అరిచిన అక్కడ డచ్ రాలేదు అదే వింతండి ఇఫ్ యూ కెన్ స్టాండ్ ఫర్ అండ్ ఎ గా మరసిపోయి అందుకే యఘోష అంటాడు మీరు ఎవరిని సేవించిన నేను నా ఇంటి వాళ్ళను ఎగోవానే సేవిస్తాము అని చెప్పాడు నేను నా ఇంటి వాళ్ళను ఎగోవానే సేవిస్తాము అని చెప్పాడు వీ డోంట్ లివ్ బై మనీ వీ లివ్ బై ఫెయిత్ విశ్వాసం ద్వారా ఇవాళ ఇంటర్నెట్ యుగంలో ప్రతి పాస్టర్ గారు పెద్ద పెద్ద బోధకులు కూడా వ్యూస్ కోసం సబ్స్క్రైబర్స్ కోసం మానిటైజేషన్ కోసం ఏమేమో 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 కల్పితాలు పెట్టేస్తారు మెసేజ్ ఉన్నది ఒకటైతే పైకి ఆకర్షించడానికి నో ఎథిక్స్ దానికోసం చేసిన సేవలు మీకు తెలుసా నావి ఏడు వేల ప్రసంగాలు ఉన్నాయి పైగా ఉన్నాయి ఇంచు ఎంత ఉన్నాయి అత్యధిక శాతం జీరో మ్యూస్ ఉన్నాయి ఒక్క రోజులోనే ఐదు లక్షల చూసారు ఎనిమిది లక్షల చూశారని చెప్పి చాలా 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 వీడియోస్ పెడుతున్నారు దాని కొరకు నేను నా ఎథిక్స్ నెల మొదటి రోజున ఒక్క రూపాయి ఉండదు నెల ఆఖరి రోజున ఒక్క రూపాయి ఉండదు నా పరిచయం ఇరవై ఒక్క సంవత్సరాలుగా టీవీ పరిచయం అలాగే నడుస్తూ ఉంది విస్తరిస్తూనే ఉంది పనిచేస్తూనే ఉంది కాపు మాన లేదు ఎపిసోడ్స్ పోతూనే ఉన్నాయి வெந்த가வுள்ளது வெந்த அது মহানエイமන්ත வெந்தையின நாடகமంట মহানエイம நாடகம் மந்த வெந்தையின அப்படி வருது அப்படி இட்ஸ் எ மெரக்கலஸ் தி வேர்ல்ட் வென் இட் சீஸ் অর 룩ஸ் एट தி மில்லிவாட்ஸ் ஸ்கை இட்ஸ் எ வண்டர்ஃபுல் மெரக்கலஸ் நோபடி கரண்டஸ்ட் హౌ ద వాటర్ టర్న్ ఇన్ టు నో బీ కెన్స్టా ఏ విధంగా ఈ మినిస్ట్రీ కొనసాగుతుంది ప్రపంచవ్యాప్తంగా ఎవరికి అర్థం కాదు ఆపాలని ప్రయత్నించే కొద్దీ విస్తృతంగా ఇంటర్నెట్ ద్వారా ప్రియమైన దేవుడు వెళ్ళాలి డబ్బు మీద ఆధారపడదు లోక పరిస్థితుల మీద ఆధారపడదు ప్రభుత్వం యొక్క ఆడర్శ జీవోల పైన ఆధారపడి భయపడాలి ఆ మనిషి చట్టే కాదు ఇవాళ దైవ కూడా ఏ చట్టాలకి కూడా వ్యతిరేక్తమైన వాక్య విరుద్ధమైన వేటికి కూడా ఎవరు భయపడరు చాలా మరణమును దీవెనగా భావించే వింతైన నష్టాన్ని లాభంగా భావించే వింతైన బిడ్డలు శత్రువును ప్రేమించే వింతైన జనాక పాపాన్ని విసర్జించే వింతైన జనా పానే ధైర్యంగా చెప్పుకునే వింతైన జనాక మన ఆశ్రయం దేవుడు మన దేవుడు నమ్ముకు మనం బ్రతుకుతున్నది దేవుని కొరకు మన కొరకు కాదు జీవిస్తున్న మన జీవితం మన కొరకు చనిపోయిన క్రీస్తు కొరకే తప్ప మన కొరకు మన బిడ్డల కొరకు కాదు ఈ లోకం వారి కొరకు వారి బిడ్డల కొరకు బతుకుతుంది మనం మన కొరకు కాదు మన ప్రభువు కొరకు ఆయన ప్రజల కొరకు బతుకు పౌలు అంటాడు మీ కొరకు నేను ఉండాల్సి వచ్చింది నాకు అయితే లాభం అన్నాడు నేను వెడలిపోయి ప్రభు దగ్గర అనుకుంటున్నాను మీకోసం నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది ఎవరు ఆత్మీయ పిల్లల కోసం ఉంటున్నాను అన్నాడు పౌలు గారు అనిదిందరుగా చిరువు అప్లికేషన్ పెట్టుకున్నాడు పేతురు గారు వింతైన దేవుని ప్రజలు లోకానికి వింత వారి ఎందు దేవుని మహిమ ప్రత్యక్ష పరచబడుతుందని లేఖనాలు చెప్తున్నాయి మహిమగల దేవుణ్ణి కలిగి ఉన్నారు ఆయన మహిమను మనపై ఉంచి మన జీవితాన్ని మహిమా యొక్క కార్యాలు చేయడానికి మహిమగల పరిశుద్ధాత్మ దేవుని మనలో ఉంచాడు మంటి ఘటనలలో మనకు మహిమ ఐశ్వర్యాన్ని ప్రభువు ప్రసాదించాడు దీనిని పొందుదామా లేక డబ్బు కొరకు వెంపర్లు ఆడదావా అబద్ధాలు లంచాలు తీసుకుందామా మోసాలు చేద్దామా దోపిడీ చేద్దామా పేదలను దోచుకుని నీతిమంతులను బుచుకలో బతుకుదావా క్రైస్తవుల నిజ క్రైస్తవుడు కలిగిన వాడుగా బతుకుతాడు నిజ క్రైస్తవుడు దేవుని ఆశ్రయంగా దేవుడు చేత ఆశ్రయముగా ఉంచబడిన వాడి ఆశ్రయం పొందిన వాడు మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథ వీడియో వ్యాఖ్యానం ప్లే లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి